కేసీఆర్ ఒక్క గొంతు నొక్కితే లక్షలాది గొంతుకలు ప్రశ్నిస్తాయని నలభై గంటల నిషేధం విధిస్తే నలుదికులు లేలా ప్రచారం చేస్తాం పార్లమెంట్ బిఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా ఆముదం బండ తాండ మామిడిమాడ తాండలలో విస్తృతంగా ప్రచారం చేశారు తాండలను గ్రామ పంచాయతీలను చేసి మా తాండా మా రాజ్యం తెచ్చిన ఘనత కేసీఆర్ దని అన్నారు ఉపాధి హామీ పథకంలో ప్రజలను కలుసుకుని మన సమస్యలు పార్లమెంట్ నందు ప్రస్తావించే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి లోటు వేసి గెలిపించాలని అన్నారు

బాగా ప్రచారం చేసినాం మన మంత్రి నిరేంద్ర రెడ్డి గారు కొరకు మనందరూ కష్టపడ్డాం అయినప్పటికీ ఈ తాండ గార్లబండ తాండల నుంచి ఒక ముప్పై రెండు ఓట్లు మాత్రమే మనకు మైనస్ వచ్చింది చాలామంది మన కారు గుర్తు టిఆర్ఎస్ పార్టీకి పార్టీకి ఎందుకు ఓట్ వేయాలి అనేది మీకు ఒక కొన్ని విషయాలు చెప్తా వాస్తవంగా మనము గతంలో మారుమూల తాండలు అంటే అడవి తాండాలు అంటున్నాయి మనకు రోడ్డు సౌకర్యం లేక మరియు నీళ్ల సౌకర్యం లేక ఎన్నో ఇబ్బంది పడ్డటువంటి ఈ కర్నె తాండ అమ్మదండ గార్లబండ తాండ ఊరికి చాలా దగ్గర దూరం ఉండేది అయినప్పటికీ కూడా గతంలో చిన్నారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ మనకు రోడ్డు సౌకర్యం కల్పించడం జరిగింది దాని తర్వాత రెడ్డి కూడా మనకు ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంకులు అవి నిర్మించడం జరిగింది దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నరేందర్ రెడ్డి మంత్రి అయిన తర్వాత వాస్తవంగా మన అన్ని తాండలు ఎంత అభివృద్ధి అయిందో ఒకసారి మనం ఆలోచించాలి వాస్తవంగా మనకు అమ్దమండ తాండ డాంబర్ రోడ్డు కానీ అమ్దమండ తాండ రోడ్డు నుంచి మన గర్లబండ కానీ ఇటువంటి డాంబర్ రోడ్లు మరియు వాటర్ ట్యాంకులు మరియు మంచినీరు వాస్తవంగా మనం అందరం అనుకున్నాం గన్పూర్ చెరువు నిండింది గన్పూర్ మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో నీళ్లతోటి కలకలాడుతున్నాయి ఈ గుట్ట మీద నీళ్లు వస్తాయని మనం అందరం కూడా అనుకున్నాం అయినటువంటి మనం నిరంజడి సార్ని ఒకటే అడిగినాం సార్ మేము గుట్టల ప్రాంతంలో ఉన్నాం ఈ కన్నె తాండ ఆమ్లమండ తాండ గారలబండతో పాటు దొద్దుకొండ రుక్కన్నపల్లి మరియు జంగమేపల్లి తాండలు దాదాపుగా ఇరవై తాండాలు ఉన్నాయి ఐదు వేల ఎకరాలకు సాగునీరు రావడం లేదు మీరు ఏం చేస్తారో సార్ మా గుట్టపైన నీళ్లు తీసుకురావాలని మనం అందరూ కూడా అడిగితే వాస్తవంగా ఆ రోజు కూడా కేసీఆర్ అన్నారు వనపర్తి మీటింగ్లో నిరంజన్ రెడ్డి రాత్రి భాగంలో నాకు నిద్రపోనియకుండా ఈ తాండలకు సాగునీరు రావాలని నా ఎంబడి పడి డెబ్బై రెండు కోట్లతోటి మంజూరు చేయించడాని అని చెప్పి వారు చెప్పినారు వాస్తవంగా ఆ రోజు నిరంజన్ రెడ్డి సార్ లేకుంటే మనకి ప్రాంతానికి నీళ్ళు వచ్చేది కావు ఎంతోమంది మనం చూసినాం గతంలో సాగునీరు తాగునీరు కొరకు ఎంతో ఇబ్బంది పడ్డం అయినప్పటికీ కూడా మన ప్రాంతానికి వాస్తవంగా సార్ మాకు సబ్స్టేషన్ కావాలని మన నిరంజన సార్ని అడిగిన దెబ్బడే ఇరవై నాలుగు గంటల్లో సబ్సెషన్ మంజూరు చేయడం జరిగింది మరి మన తాండలకు సార్ మా తాండలకు ఇండ్లు కావాలంటే ఈ తాండకు ముప్పై ఇండ్లు ఇస్తే ఇరవై రెండు ఇండ్లు కట్టుకున్నారు మీ తాండలో గర్లబండ తాండలో దాదాపుగా ముప్పై ఇండ్లు ఇచ్చినాం కన్నె తాండలో దాదాపు అరవై ఇండ్లు కట్టుకున్నాం మరి అదేవిధంగా మాడ తాండలో దాదాపు నూట ఇరవై ఇండ్లు కట్టుకున్నాం అంటే ఈ మన తాండలకు నిరంజన్ సార్ ఏది అడిగినా కూడా చేసినాడు ఎందుకు చేసిన అంటే ఇక్కడ మారుమూలలో ఉన్న తాండలు అభివృద్ధి జరగాలి వెనకబడిన తాండలు మంచి పనులు చేయాలనే మీద ఆయన అడిగిన తక్షణమే మన తాండలకు అందరికీ కూడా ఆయన ఎక్కువ పనులు చేసినారు గతంలో ఉన్న చిన్నారెడ్డి చంద్రశేఖర కంటే ఎక్కువ పనులు చేసినారు అయినప్పటికీ కూడా మన ఎన్ని ఎన్నికల్లో మనందరం కూడా కర్ర తాండ ఎనికి తాండ ముందర తాండ లీడ్ ఇచ్చినా కూడా మీరు ముప్పై రెండు ఓట్లు మీరు మైనస్ ఇచ్చినప్పుడు కూడా సార్ ఇప్పుడు కూడా బాధపడలే ఏది ఏమైనా జరిగినా కూడా ఓటమి ఓటమి భరించాలే కానీ మనం జరిగినది తప్పు మనం ఏం చేయలేము ఇప్పుడు కూడా ప్రజలు కూడా గమనించాలని చెప్పి మేము ముందర వచ్చినాం ఎందుకు వచ్చినామంటే కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే ఈయన రెండు లక్షల రూపాయలు చెప్పినాం నమ్మినాం ఒక లక్ష రూపాయలు మన కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే ఒక తులం బంగారు చెప్పిస్తా అంటే నమ్మినాం అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంటే నమ్మినాం అదేవిధంగా రెండు వేల పిన్షన్లకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అంటే నమ్మినాం ఈ విధంగా ఎన్నో అబద్ధాలు చెప్పి రకరకాల అబద్ధాలు చెప్పి వారు చెప్పిన మాటలకు నమ్మి మనం మన కాంగ్రెస్ పార్టీ ఓటేసినాం అయినప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమి లేవు దాదాపుగా ఆరు నెలలు అవుతున్నాయి ఒక్క కార్యక్రమం కూడా చేయలే ఒక బస్సు తప్ప అయినా మనం అందరికీ కూడా ఎందుకు మనం అంటే ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అని చెప్పి ఒక మాదిగత ఉన్నాను ఆయన మాదిగా ఆయన అంటే మన పార్లమెంటు నాగర్కర్ల పార్లమెంట్ ఎప్పుడు కూడా మాదిగోలకే ఉంటుంది అంతకుముందు కూడా మనకు మా రాములు సార్ ఉన్నాడు మరి దానికంటే ముందు జగన్నాథ ఉన్నాడు దానికంటే ముందు మల్లూరు ఉన్నాడు నంది ఎల్లె ఈ చాలా మంది ఉన్నారు అయినా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ సర్పంచి పవర్ఫుల్ ఉంటాడు ఎంపీటీసీ మనకు ఎవరు కూడా మన ఎంపీటీషన్ గుర్తుపెట్టారు అట్లా ఇది సర్పంచి లేక

इलेक्शन आर आरएस प्रवीण सार ओट कासीआर ये ये एंपी तो आर आरएस प्रवीण सारे गेलो आ निरंजन रेडी सारे लोटू सार पूर्च सर अरे रास आदमी रास रखा गतमे का ओट का हमसे आदमी आए का गोरसा आप मं रमेश सरपंच में अब लोकल यात्रा एंपी कुछ साम्या आपने मंडल में ना गोरू काम कर वो काम कर लीने सा पकल सब स्टेशन आता आप डबल बेड्रूम पेक्शन ताने रोड इबंदी पानी इबंदीक अला पर्स्थित में आज अन्नी रखा से काम कर लीने सू काम की वोट घाले कम गतम गतः येगी जो येगी सारी सवार आव को इलेक्शन में दर्ड से कार कुर्त वोट घाल तमें सर हमारे मन भी कति आदमी सायासो खाया तान्नु तान्नु फर सवार तेह्र तारखे कल अन्त भागमा सवार छो तारिख राप गोर मिट गाई मिट रोरमा एम्पिपी कृष्ण काब्टि चार वार्याक खुसहरू मैले